Hi guys, welcome back to my channel. ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక స్పెషల్ కుకింగ్ వీడియో చేయబోతున్నానండి. అందరికీ తెలుసు పులిహోర అంటే చాలా ఇష్టం అండి, నాకు కూడా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను మీకు అన్నీ చూపిస్తున్నాను, చూసారు కదా. ఒక మసాలా మనం రెడీ చేసుకోవాలండి. దానికోసానికి మనము ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, ధనియాలు, కొబ్బరి పొడి అన్నీ ఆల్మోస్ట్ అన్నీ నేను చూపించిన విధంగా తీసుకోండి. మనం జస్ట్ లైట్గా కొంచెం ఆయిల్ వేసేసి మనం దీంట్లో మిరియాలు వేస్తున్నాము. మిరియాల టేస్ట్ అలా అలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకనే కొంచెం మిరియాలు, శనగపప్పు, ఇప్పుడు మీకు చూపించిన నేను మసాలా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కలిపేస్తానండి. మినప్పప్పు అన్నీ ఒక మోతాదులో మీకు చూపించిన విధంగా నేను కొంచెం పొడి ఎక్కువ చేసి పెట్టుకుంటున్నాను అండి. అది స్టోర్ చేసుకొని మనము మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అందుకని నేను అన్నీ తీసుకుంటున్నాను. కొన్ని పల్లీలు కూడా యాడ్ చేశానండి. ఇలా చేయండి, మీరు ఎప్పుడు రొటీన్గా చేసే విధంగా ఇలా చేస్తే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ మళ్ళీ పొడి కూడా మనము ఇడ్లీలో కూడా వాడుకోవచ్చు. మెంతులు యాడ్ చేశాను నేనైతే. మిగిలిన స్టోరేజ్ చేసిన పొడిని కొంచెం అప్పుడప్పుడు మెంతుల్లోకి లేకపోతే ఇంకేమైనా పులుసులో వాటిలోకి యాడ్ చేస్తే, మనం ఏం పులుసు పెట్టినా అలాంటి వాటికి యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ధనియాలు కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ కొంచెం రోస్ట్ చేస్తూ ఉండాలి. అండ్ లైట్గా మనం ఎండుమిర్చిని కూడా కొంచెం రోస్ట్ చేయాలి. చివరికి మనము కొబ్బరి పొడిని యాడ్ చేయాలండి. ఇది ఏగుతుంటేనే స్మెల్ బాగా వస్తుంది. కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. కొంచెం మంచిగా రోస్ట్ చేసేసేయండి, చాలా బాగుంటుంది. ఆ స్మెల్ కూడా ఎలా ఉంది అంటే వాటర్ నోట్లోకి అలా వచ్చేస్తున్నాయి. మర్చిపోయాను, కావాలనుకున్న వాళ్ళు కొంచెము నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఇంకా టేస్ట్ని రెట్టింపు చేస్తాయి, చాలా బాగుంటుంది. మనము మెంతులు వేసిన, కొబ్బరి పొడి వేసిన, పల్లీలు వేసిన, శనగపప్పు, మినపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ప్రతిదీ టేస్ట్ని రెట్టింపు చేసేటివి అండి. చాలా మంచిదండి, తప్పకుండా వాడండి. అవి నానబెట్టుకుని చింతపండు మిక్సీలో వేసి, మనం ఆల్రెడీ ఒక చింతపండుని మనము నానబెట్టుకొని దాన్ని పులుసన్న తీసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టేసిన తర్వాత అయినా సరే దాన్ని మనము మనకు కావాల్సినట్టుగా వడబోసుకొని వాడుకోవచ్చు అండి. నేను అలాగే చేస్తాను. ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, మీకు తెలుసు కదండి. పులుసులో వాటికి ఏదైనా మనం పెడితే ఆయిల్ ఖచ్చితంగా ఎక్కువనే తీసుకుంటాము. అందులో పులిహోర పులుసు అంటే కంపల్సరీ ఆయిల్ ఎక్కువనే యూజ్ చేస్తాము.
ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు, ఆయిల్ వేసాక ఏముంది, మన పులిహోర పులుసులోకి మంచిగా వాటికి ఫ్లేవర్ కావాల్సినవి అన్నీ యాడ్ చేసేసేయాలండి. నేను ఆల్మోస్ట్ అందులో నేను ఎండుమిర్చి యాడ్ చేస్తాను కాబట్టి దీంట్లో లైట్గా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే కొన్ని వేసుకోవచ్చు, లేదంటే లేదు. సేమ్ ఆల్మోస్ట్ దీంట్లో కూడా నేను అవి యాడ్ చేస్తాను. పోపు అంటే ఆవాలు, జీలకర్ర, పల్లీలు, అలాంటివన్నీ యాడ్ చేస్తాం కదండి. సేమ్ నేను మళ్ళీ అవే సేమ్ ఇంత యూజ్ చేసిన వాటిని మళ్ళీ యూజ్ చేస్తాను. పల్లీలు, మినపప్పు మనకు కావాలనుకోవడం ఏంటంటే కొంచెం మనం ఇంగువ కంపల్సరీ యాడ్ చేయాలండి. ఇంగువ యాడ్ చేయకపోతే ఇలాంటి వాటిలో టేస్టే ఉండదు. టెంపుల్లో తినే ప్రసాదాలు ఎంత బాగుంటాయండి, వాటిలో డిఫరెంట్గా ఇలా యూజ్ చేస్తారు, ఇంగువ యూజ్ చేస్తారు. మన ఇంట్లో కొంతమంది నచ్చదని ఇంగువ యూజ్ చేయరు, కానీ ఇందులో వేస్తే చాలా బాగుంటుంది. కరివేపాకు ఇవన్నీ కొంచెం మనకు అలా అలా పంటికి కింద తగులుతూ ఉంటే వాటి టేస్టే వేరబ్బా. సో మీరందరూ నా రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కొంచెం మనం రోజు చేసే వాటిలాగా ఉన్న జస్ట్ మనం ఇప్పుడు ఇంత ఫస్ట్ చేసుకున్న ప్రిపరేషన్ చేసుకున్న పొడే హైలైట్ అనమాట. అది మన టేస్ట్ని రెట్టింపు చేస్తుంది. ఇలా నార్మల్గా చేసుకున్న దానికంటే దాన్ని యాడ్ చేస్తే దాని టేస్టే వేరు. సో మీకు అందరికీ తెలుసు, ఇవన్నీ వేసాక మంచిగా అవి వేగాలి. వేగేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే. నేను నార్మల్గానే చెప్పేస్తున్నాను, మాట్లాడుతూ వెళ్తున్నాను అట్లా ఫ్లోలో. ఎందుకు అంటే ఉప్పు వేయాలి, పప్పు వేయాలి, మిరియాలు వేయాలి, ఇవన్నీ వెయిట్ చేసుకుంటా ఇది వేసాను, ఇది వేగాక ఇది వేయాలి అని చెప్పకుండా ఇలా వేస్తే బాగుంటుంది ఇలా అని చెప్పేస్తున్నాను. సో ఈ టైప్ ట్రై చేస్తున్నాను, నచ్చితే చెప్పండి, నచ్చకపోతే అలాగే చెప్తాను. యాక్చువల్లీ నేను ఇంకో విధంగా కూడా అనుకుంటున్నాను, కుకింగ్ చేస్తూ కొంచెం మన పర్సనల్ విషయాలే కానీ, బయట విషయాలే కానీ, మూవీస్ విషయాలే కానీ ఏదైనా మాట్లాడుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. నేను చింతపండు పులుసు యాడ్ చేశానండి. దీంట్లోకి మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పులుసు అంతా మసిలేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, అది కూడా మీకు తెలుసు. మరి తెలిసిన విషయాన్ని నాకు ఎందుకు చెప్తున్నారు అనుకుంటున్నారా? కానీ నా స్టైల్లో మీకు చూపించాలి కాబట్టి నేను చూపిస్తున్నానండి. కానీ స్మెల్ వస్తుంది కదండి, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మన కుకింగ్ చేస్తున్నప్పుడు కొన్ని స్మెల్స్ టెంప్టింగ్గా ఉంటాయి, ఎప్పుడెప్పుడు కర్రీ అవుతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టు అనిపిస్తుంది. సో ఆయిల్ కొంచెం తక్కువైనట్టు అనిపిస్తే నేను మళ్ళీ యాడ్ చేస్తున్నాను. కొంచెం బెల్లం పొడి యాడ్ చేశానండి. కొంచెం పుల్లగా కొంచెం తీయగా బాగుంటుంది కదా, అందుకనే లైట్గా బెల్లం పొడి యాడ్ చేశాను. భలే కనిపిస్తుంది కానీ చూస్తుంటే ఎంత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారు కదా. మనం వేయించి అన్నీ చల్లారాక మిక్సీలో వేసుకొని మిక్సీ ఒక ట్రిప్పు అలా తిప్పేసామనుకోండి పట్టేస్తుంది, మెత్తగా అయిపోతుంది. మనము ఈలోపు మనం రైస్ని కూడా కొంచెం చల్లారబెట్టుకున్నాం అనుకోండి, ఇది యాడ్ చేస్తే మనకు కొంచెం కలపడానికి ఈజీగా ఉంటుంది.
కానీ నిజం చెప్పాలంటే రైస్ కొంచెం చల్లారాక కలిపితేనే అన్నం పొడి పొడిగా బాగుంటుంది. వేడివేడిగా కలిపామంటే కొంచెం అన్నం మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చాలా ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తాము. ఇంకా చెప్పాలంటే నేను దీన్ని చూసారా, నేను రైస్లో యాడ్ చేశాను. కొంచెం చల్లారబెట్టిన రైస్, అంటే చల్లార కూడా ఇంకా చెప్పాలంటే వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది రైస్. ఇక దీనిలో మనకు కావలసిన పొడిని యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టు మనకి ఎలా కావాలంటే అలా యాడ్ చేసుకుంటే మనం కొంచెం అన్నీ మిక్స్ చేసి కలిపి పక్కన పెట్టుకున్నామనుకో, ఆ ఫ్లేవర్ అంతా వాటికి పట్టేసి మనకు చాలా బాగా అనిపిస్తుందండి. బా కలుపుతుంటే స్మెల్ వస్తుంది, అప్పంచే స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది నిజంగా ఉందండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.